nellore నగరంలోని రామలింగాపురం బ్రిడ్జ్ కింద శనివారం క్రిమి స్టోన్ ఐస్ క్రీమ్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫ్రాంచైజ్ మేనేజర్ రాజు మాట్లాడుతూ నెల్లూరులో ఈరోజు సెకండ్ అవుట్లెట్ ప్రారంభించాము. ఇక్కడ వెరైటీస్తో ice cream cake, stone ice cream, milk shakes, seasonal ice cream, Swiss rolls లభిస్తాయని తెలిపారు. టైం స్పెండ్ చేయడానికి సిట్టింగ్ ఏర్పాటు చేశామని తెలిపారు. కావున nellore ప్రజలందరూ ఒక్కసారి టేస్ట్ చేసి మమ్మల్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓనర్ నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, నా పేరు రాజు. నేను franchise manager, pan India franchise చూసుకుంటాను. మనం నెల్లూరులో సెకండ్ అవుట్లెట్ ఇచ్చాము ఇక్కడ బైపాస్ రోడ్లో. ఇది కొత్త అవుట్లెట్. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 1400 SFTలో ఓపెన్ చేసామన్నమాట మనము. సో ఇక్కడ మీకు అన్ని అన్ని వెరైటీ ఐస్ క్రీమ్స్ ఉంటాయి ఇందులో. లైక్ ఇప్పుడు సమ్మర్, వింటర్ సీజన్ కాబట్టి మనము హాట్ సండేస్ కూడా ఉంటాయి. So flavoured ice creams కూడా ఉంటాయి. ఇప్పుడు స్ట్రాబెరీ ఫ్లేవర్ కాబట్టి, స్ట్రాబెరీ సీజన్ కాబట్టి మీకు స్ట్రాబెరీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఉంటుంది. సమ్మర్లో వచ్చేసి మనకి మ్యాంగో సీజన్ కాబట్టి మనకి అల్ఫెన్సో మ్యాంగో ఐస్ క్రీమ్ వస్తుంది. సో ఏ సీజన్ ఉంటే ఆ సీజన్ ఐస్ క్రీమ్స్ మనం లాంచ్ చేస్తామన్నమాట. ఇక్కడ మన స్పెషాలిటీ వచ్చేసి స్టోన్ ఐస్ క్రీమ్. సో అన్ని ఐస్ క్రీమ్స్ ఏవైతే ప్రిపేర్ చేస్తామో మనము స్టోన్ మీద ప్రిపేర్ చేస్తామన్నమాట ఐస్ క్రీమ్స్. సో ఇక్కడ ఏంబియన్స్ కూడా చూసారనుకోండి, ఆల్మోస్ట్ మన దగ్గర 40-42 సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. సో అందరూ ఫ్యామిలీ తోటి విజిట్ చేసి మంచి టైం స్పెండ్ చేయడానికి మనము చాలా సీటింగ్ కూడా అరేంజ్ చేశాము. సో ఫ్యామిలీస్ అందరూ విజిట్ చేయాలనుకుంటున్నాను. అందరూ ఒకసారి టేస్ట్ చేయండి ఐస్ క్రీము. ఒక్కసారి మీరు టేస్ట్ చేశారనుకో, definitely you people will be visiting again and again. ఇవాళ మనకు ఆఫర్ నడుస్తుంది. మనకి ఫ్లాట్ ఒక 4 క్రియేషన్స్ ఫ్లాట్ ₹99 ఆఫర్ ఉంది. సో అందరూ ఇవాళ దయచేసి విజిట్ చేయండి, ఐస్ క్రీమ్ టేస్ట్ చేయండి, ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. Thank you అండి, thanks.